Happy happy Christmas. అందరూ చెప్తామండి, గట్టిగా చెప్పాలండి. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు మన గ్రామములో పుట్టెను, క్రీస్తు మన కొరకు పుట్టెను. హల్లెలూయా. సంతోషం మంచిది. ఆణిముత్యాలను, అమూల్యమైనటువంటి మాటలను, జుంటె తేనె దారల కంటే కూడా మధురమైనటువంటి మాటలను, అవి మనకి ఎలా పనిచేస్తాయి అంటే, దేవుని వాక్యము సర్వ శరీరానికి ఆరోగ్యమిచ్చును, ఎముకలకు సత్తువనిచ్చును. ఈ దేవుని వాక్యం మనం వింటుంటే అవి మన శరీరంలో ఎలా పనిచేస్తాయంటే, మనం దేనికైనా మెడిసిన్ వాడతాం కదా, మందులు వాడుతుంటాం. ఏదైనా బలహీనత వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు ఆ మందులు ఎలా అయితే పనిచేస్తాయో దేవుని వాక్యం కూడా మన శరీరంలో అలాగే పనిచేస్తుంది. మనకున్న బలహీనతలన్నిటినీ తొలగిస్తుంది, మన సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది, మన ఎముకలకు సత్తువనిస్తుంది.